అక్షర న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ దీపిక वोटिया మల్యాళ గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఎన్నికైన ఎన్నికైన నేను నేను ఏర్పాటు చేయబడిన భారత భారత రాజ్యాంగానికి భారతదేశ భారతదేశ సార్వభౌమత్వం సార్వభౌమత్వం మరియు మరియు ఏకత్వాన్ని ఏకత్వాన్ని కాపాడుతానని కాపాడుతానని తెలంగాణ తెలంగాణ పంచాయతీ పంచాయతీ రాజ్ చట్టం రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మరియు మరియు దాని కింద దాని కింద రూపొందించిన రూపొందించిన నియమావళి నియమావళి ప్రకారం ప్రకారం నా విధులు నా విధులు మరియు మరియు బాధ్యతలను బాధ్యతలను భయము భయము పక్షపాతము పక్షపాతము లేకుండా లేకుండా నిష్టతో నిష్టతో మరియు మరియు నిజాయితీతో నిజాయితీతో నిర్వహిస్తానని నిర్వహిస్తానని ప్రమాణం ప్రమాణం చేస్తున్నాను చేస్తున్నాను